మీరు చూస్తున్నారు ఎమ్మార్ టీవీ తెలుగు ఛానల్ హైదరాబాద్. బోనాల వేడుకలకు అన్నానగర్ ముస్తాబైంది. శ్రావణ మాసంలో స్థానికంగా కొలువుదీరిన అమ్మవారికి బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తున్నట్లు భక్తులు తెలిపారు. శ్రీ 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 పోచమ్మ, మైసమ్మ, పెద్దమ్మ, కనకదుర్గమ్మ, మహంకాళమ్మ, చిత్తమ్మ వారికి తొలి రోజు బోనాలు, మరుసటి రోజు పలహారం బండ్ల ఊరేగింపుతో వేడుకలు ముగియనున్నాయి. రెండు రోజుల పాటు సాగే ఈ వేడుకల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని దేవాలయ కమిటీ సభ్యులు కోరారు. పేద ప్రజల వైద్యానికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ పికెట్లోని ఆయన క్యాంపు కార్యాలయంలో ఇరవై మందికి సీఎంఆర్ఎఫ్ చెక్లను పంపిణీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షపాతి అని స్పష్టం చేశారు. వారి వైద్యానికి పెద్దపీట వేస్తోందని, వైద్య ఖర్చుల కోసం ఇబ్బందులకు గురి కావద్దనే ఉద్దేశంతో ప్రభుత్వం సీఎంఆర్ఎఫ్ పథకంతో పేదలకు అండగా నిలుస్తోందని అన్నారు. ఈ పథకం పేదలకు వరమని కొనియాడారు. సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందుకున్న లబ్ధిదారులు సీఎం రేవంత్ రెడ్డికి, ఇటు ఎమ్మెల్యే శ్రీ గణేష్లకు కృతజ్ఞతలు తెలిపారు.
ఉన్నాయి. అంజమ్మ. ఏమైందమ్మా? చెకప్ అయిందా? ఎట్లుంది ఇప్పుడు? ఏం ప్రాబ్లం అయింది? ఏ హాస్పిటల్ చూపించారు? అంజమ్మ. సంతోష్.
అరుణ్ యాదవ్ యాభై ఎనిమిదవ పుట్టినరోజు వేడుకలను ఎంఆర్ బ్యాంకెట్ హాల్లో ఘనంగా నిర్వహించారు. స్థానిక కాంగ్రెస్ నేతలు జంపన ప్రతాప్, ముప్పిడి మధుకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు పలువురు నేతలు, స్థానికులు, అరుణ్ యాదవ్ అభిమానులు పెద్ద ఎత్తున తరలిరావడంతో సందడి నెలకొంది. ఈ వేడుకలకు కొండల్ యాదవ్, ఇటిక గోపి, రామారావు, మారుతి గౌడ్, కొల్లాపూర్ గోమతి, అశోక్ యాదవ్, తీరత్ కుమార్, వరప్రసాద్, విజయ్, కట్టలమంది కుమార్, రాజు, సాయి కుమార్, లడ్డు, చందు తదితరులు పాల్గొని అరుణ్ యాదవ్కు శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు అరుణ్ యాదవ్ జన్మదిన సెలబ్రేషన్ ఈరోజు ఇక్కడ ఎంఆర్ బ్యాంకెట్ హాల్లో జరుపుకోవడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలి, ఇంకా ఎన్నో సేవలు చేయాలి ప్రజలకు. ఇంతకుముందే ప్రజలకు ఎంతో సేవ చేసుకుంటూ వస్తున్నాడు అరుణ్ యాదవ్. ఇంకా ముందు ముందు ఇంకా మంచి పెద్దగా ఎదగాలని, ముందు ముందు ఇంకా ఏదైనా పదవి రావాలని కోరుతూ నాకు అవకాశం ఇచ్చారు.
ఈరోజు అరుణ్ యాదవ్ గారి యాభై ఏడవ పూర్తి చేసుకుని యాభై ఎనిమిదవ జన్మదినంలోకి అడుగుపెడుతున్న శుభ శుభ సందర్భంలో అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
మరి అదేవిధంగా మన జంపన ప్రతాప్ గారు, మరి అదేవిధంగా ముప్పిడి మధుకరన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ ఫంక్షన్ హాల్లో సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి యాభై ఆరు గుళ్ళకి అన్న కెమెరాస్ పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఆగస్ట్ పదిహేనవ పదిహేనవ తారీఖు మన హిందూ శ్మశాన వాటిక జిఎం అంజయ్య మెమోరియల్ గ్రేవ్యార్డ్లో కెమెరాలు పెట్టడానికి అన్న నిర్ణయించుకున్నారు. అన్నగారికి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అర్హులందరికీ కొత్త కార్డులు మంజూరు చేస్తామని ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ స్పష్టం చేశారు. సికింద్రాబాదు అసెంబ్లీ నియోజకవర్గంలో సీతాఫల్ మండి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి పాల్గొన్నారు. అర్హులందరికీ కొత్త కార్డులను అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సికింద్రాబాదు నియోజకవర్గంలో ఎనిమిది వేల మంది కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేయగా కేవలం పద్దెనిమిది వందల మూడు మందికి మాత్రమే కొత్త కార్డులు జారీ చేస్తున్నారని వెల్లడించారు. జీవనోపాధికి కారు డ్రైవింగ్ చేసే వారి పేర్లను తొలగించారని ఆక్రోశం వ్యక్తం చేశారు. అర్హులందరికీ కార్డులు జారీ చేయాలని పద్మారావు గౌడ్ కోరారు. అర్హులకు కొత్త రేషన్ కార్డులు అందించేలా తన వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. సీతాఫల్ మండిలో ప్రభుత్వ high school, junior college, degree కాలేజీలు ఏర్పాటు కోసం ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో కొత్త భవనాల నిర్మాణానికి అనుమతులు వచ్చినప్పటికీ నిధులు రాకపోవడంతో పనులు నిలిచిపోయాయని స్పష్టం చేశారు. మార్కెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆవు మిస్ కేసును సీరియస్ గా తీసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు నార్త్ జోన్ Dcp రష్మి పెరుమాల్ తెలిపారు. గత నెల ముప్పైవ తేదీన ఆవు మిస్ అయినట్లు ఫిర్యాదు చేశారని ఆమె మీడియాకు వివరించారు. ఈ కేసులో కొంతమందిని గుర్తించినట్లు తెలిపిన ఆమె త్వరలోనే నిందితులను పట్టుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు.
త్వరలోనే కేసును ఛేదిస్తామని అన్నారు. మరోవైపు దుష్ప్రచారాలు చేయొద్దని, ప్రజలను తప్పుదోవ పట్టించవద్దని సూచించారు. మత విద్వేషాలు రెచ్చగొట్టేలా ప్రచారాలు చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఆవుల అపహరణ కేసులో సీరియస్ గా దర్యాప్తు సాగుతోందని టాస్క్ ఫోర్స్ Dcp సుధీంద్ర వెల్లడించారు. నిందితుల కోసం గాలింపు చేపట్టినట్లు తెలిపారు. గతంలో ఇలాంటి కేసు నమోదు కాగా పద్దెనిమిది మందిని పట్టుకున్నట్లు స్పష్టం చేశారు. తాజాగా నమోదైన కేసులో నిందితులు పారిపోయి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసినట్లు వివరించారు. వారిని పట్టుకునేందుకు కొంత సమయం పడుతోందని అన్నారు.
వాళ్ళ ఇంటి బయట ఉన్న ఒక ఆవు is missing, one cow is missing అని ఇనిషియల్ కంప్లైంట్ ఇచ్చారు. దాని తర్వాత we have registered the case and multiple teams form చేస్తాం జరిగింది. So presently we are some suspects have been identified and very soon they will be caught. So మా my appeal to the media is దీని గురించి అన్నెసెసరీ స్పెక్యులేషన్ చేయకండి. Cases have been registered and uh, accused have been identified and we are in the process of apprehending them. So very soon uh, వాళ్ళని పట్టుకొని we will do another press brief and మీ అందరికీ చెప్పడం జరుగుతుంది.
తాజా వార్తల కోసం ఎమ్మార్ టీవీ తెలుగు ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.